తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని mrps వ్యవస్థాపక అధ్యక్షుడు manda krishna madiga గారు కలవడం జరిగింది. ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించే విషయంలో అవకతవకలు జరిగినాయని చెప్పి, అశాస్త్రీయంగా జరిగినాయని చెప్పేసి దానికి సంబంధించిన వివరాలు ఇవ్వడానికి త్వరితగతిన చట్టబద్ధత కల్పించాలనే ఉద్దేశంతో మరి కృష్ణ మాదిగ గారు పోయినట్టు తెలుస్తూ ఉన్నది. కృష్ణ మాదిగ తీసుకున్న చొరవకు స్వాగతిస్తూనే ఈ ఉద్యమం 1994 జూన్ 7వ తారీఖు ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతో, అంటే అనేక రకాలుగా 1950 నుండి ఎస్సీ రిజర్వేషన్ ఉన్నా అందులో ఒక వర్గం మాల వర్గంకి సంబంధించిన వాళ్ళు మాత్రమే విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో, రాజకీయ రంగాలలో ముందు వరుసలో ఉన్నారని చెప్పి ఆనాడు ఉద్యమం మొదలుపెట్టడం జరిగింది. ఆ ఉద్యమాన్ని, mrps ఉద్యమాన్ని నాలాంటి వాళ్ళు మరి చైతన్యం చెంది నేను సైతం డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగనే చెప్పుకునే ఒక గొప్ప అవకాశాన్ని కృష్ణ మాదిగ కల్పించడం జరిగింది. కారణం ఏంటంటే ఎస్సీలో ఉన్న 59 కులాలలో అత్యధిక జనాభా గల కులం మాదిగ కులం. కాబట్టి మాదిగ వాళ్ళు మాత్రమే ఉద్యమంలో ముందు వరుసలో ఉండి పోరాటము చేయడం జరిగింది. మాదిగ విద్యార్థులు, మాదిగ మహిళలు, మాదిగ ఉద్యోగులు, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యుదయవాదులు అందరూ కూడా ఈ ఉద్యమానికి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్నారు. చివరికి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మరి అత్యున్నత రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునివ్వడం జరిగింది. చంద్రచూడ్ నాయకత్వంలో 7 జడ్జీలతో 6:1 రేషియోలో 6 అనుకూలంగా ఒకరు వ్యతిరేకంగా తీర్పు రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఆయా రాష్ట్రాల జనాభా నిష్పత్తి ప్రకారము ఆ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము దీన్ని అమలు పరచాలని చెప్పేసి స్పష్టమైన తీర్పునివ్వడం జరిగింది. దానికి తీర్పు వెలువడ్డ ఆగస్టు 1వ తారీఖు నుండి కరెక్ట్గా మరి 6 నెలల తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 4వ తారీఖు నాడు ఆగ మేఘాల మీద ఎస్సీలను ఏబిసి వర్గీకరణ చేస్తున్నట్టు అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
దాని మీద ఎలాంటి 2-3 రోజులైనా చర్చ జరగవలసిన అవసరం ఉంటే అలాంటి చర్చ లేకుండా తీర్మానం పెట్టి త్వరలోనే చట్టబద్ధత కల్పిస్తామని కూడా మాట్లాడడం జరిగింది. కానీ తెల్లారంగా మరి దీనికి సంబంధించిన వివరాలు తెలిసిన తర్వాత అనేక సంఘాలకు సంబంధించిన మాదిగ జాతి బిడ్డలు మళ్ళీ మోసపోతున్నారు. మాదిగ బిడ్డలు 11% మాదిగలకు రావాల్సి ఉంటే మళ్ళీ ప్రభుత్వము మాలల చేతిలో కీలు బొమ్మ లెక్క మాలలకు మేలు జరిగే విధంగా వారికి 15 లక్షల జనాభా ఉంటే వారికి 5% అన్నప్పుడు 32 లక్షల జనాభా ఉన్న మాదిగలకు 11% రావాల్సి ఉండే, బుడగ జంగాలను కలుపుకుంటే 12% రావాల్సి ఉంటే మరి 4% రావాల్సిన మాలలకు 5% ఇవ్వడమే కాకుండా అత్యధికంగా 1,33,000 జనాభా ఉన్న నేత కాని వాళ్లను మరి సి గ్రూప్లోనే ఉంచడం, అదేవిధంగా 1,11,000 జనాభా ఉన్న బుడగ జంగాలను ఏ గ్రూప్లోకి తీసుకెళ్ళడం, అదేవిధంగా అత్యధికంగా ఉద్యోగాలు ఉపాధి రంగాల్లో ముందు వరుసలో ఉన్న పంబాల అత్యధిక కులాలను అత్యధికంగా వెనుకబడ్డ ఏ గ్రూప్లో ఉంచడము, ఇది చూస్తే అశాస్త్రీయంగా ఎవరి మెప్పు కోసమో చేసినట్టు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. కానీ ఏబిసి మాత్రమే ఎందుకు చేశారు? సో ఏబిసిలు కాకుండా ఇప్పటికైనా రేపు చట్టబద్ధత కల్పించే లోపు ఈ అవకతవకలన్నింటినీ సరిదిద్దాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పంబాలకు సంబంధించిన, అదేవిధంగా నేతకానికి సంబంధించిన, అదేవిధంగా బుడగ జంగాలకు సంబంధించిన, అదేవిధంగా అత్యధికంగా ఉన్న మాదిగలు, రెండో అతి పెద్ద జనాభా మాలల స్థితిగతులను మరొక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించి అందరికీ సమన్యాయం చేపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి కూడా ప్రభుత్వంలో ఉన్న 10 సంవత్సరాలు, ఉద్యమంలో ఉన్న 14 సంవత్సరాలు, ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో mrps చేసిన ఉద్యమానికి మద్దతు తెలియజేసుకుంటున్నాను. ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలనే డిమాండ్ను ఈరోజు ముందుస్తున్నాం. మరి వెంటనే జరిగిన అవకతవకలను పునర్పరిశీలించి మరి క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో సబ్ కమిటీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఏకసభ్య కమిషన్కు సంబంధించిన అందరూ కూడా కూర్చొని క్షుణ్ణంగా ఏ ఏ వర్గాలైతే అభివృద్ధి చెందినాయో వాటిని గుర్తించి వాటిని సీటులో కానీ లేదా సపరేట్గా డి గ్రూప్ కింద వేసేది ఉంటే తప్పకుండా అందరికీ సమన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మాదిగలకు ఇప్పుడు న్యాయం జరగకపోతే, సింగిల్ లార్జెస్ట్ పాపులేషన్గా ఉన్న మాదిగలకు ఇప్పుడు న్యాయం జరగకపోతే ఇక ముందు ఎప్పుడు కూడా జరగదని చెప్పేసి హెచ్చరిస్తూ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పునర్పరిశీలించి మరి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.